Welcome to our channel. ఈ రోజు నుంచి గజకేసరి రాజయోగంతో ఈ రాశుల వారి ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల కలయిక ద్వాదశ రాశుల వారి జీవితంలో ప్రభావం చూపిస్తుంది. గ్రహాల్లో గురువు మరియు చంద్రుడు అత్యంత శక్తివంతమైన గ్రహాలుగా చెప్తారు. రెండు గ్రహాల కలయిక గజకేసరి యోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశిలో బృహస్పతి ఉండటం వల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కొన్ని రాశుల వారికి కోటీశ్వరులు చేస్తుంది. ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టేలాగా సంపదలు ఇస్తుంది. గజకేసరి రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి గజకేసరి రాజయోగము ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారు విజయాలు సాధిస్తారు. వివాహం కాని వారికి వివాహం కుదిరే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు తగ్గి కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంతోషంతో గడుపుతారు. కెరీర్కి సంబంధించిన ప్రాజెక్టులు పూర్తి చేసిస్తారు. మిథున రాశి వారు గజకేసరి రాజయోగం కారణంగా మిథున రాశి వారికి అదృష్టం తోడవుతుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయం సాధిస్తారు. వీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. విద్యార్థులు కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ జీవితంలో ఉన్నత స్థానాన్ని అందుకోవడానికి సమయం ఇది. గజకేసరి రాజయోగం మిథున రాశి వారికి సంతోషంగా ఉంటుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు గజకేసరి రాజయోగం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. గజకేసరి రాజయోగం కారణంగా పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. కెరీర్ని అద్భుతంగా మార్చుకునేటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. గజకేసరి రాజయోగము మిథున రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు. గజకేసరి రాజయోగం మిథున రాశి వారు సంతోషంగా జీవిస్తారు. వీడియోని నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.